హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు ఉన్న చోటనే కదలకుండా మూడు గంటల ముప్పై నిమిషాల దగ్గర ఈ ఒక్క మాట అనండి చాలు, ఎవరైనా మీ కాళ్ళ దగ్గర పడి ఉంటారు జీవితాంతం కూడా. మీరు చెప్పిందే శాసనం అవుతుంది, మీరు రాసిందే రాత అవుతుంది, మీరు గీసిందే గీత అవుతుంది. మీరు ఏం చేయమంటే అది చేస్తారు, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. ఏడేడు సముద్రాల అవతల ఉన్నా కూడా మీకోసం పరుగులు పెట్టుకుంటూ వస్తారు. మీరు లేకపోతే నేను ఉండలేను, నువ్వు లేనిదే నాకు జీవితం లేదు అని కూడా చెప్తారు. జీవితాంతం మిమ్మల్ని అతుక్కుపోయి ఉంటారు, పక్కకి చూడమన్నా కూడా చూడరు. అంతటి very very powerful and effective పరిహారంతో ఈరోజు వచ్చేసాను. ఎవరైతే ప్రేమించుకున్నా ప్రేమికులు కావచ్చు, విడిపోయిన ప్రేమికులు కావచ్చు, వన్ సైడ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో, ఇటువైపు ఎక్కువగా ప్రేమ చూపిస్తూ అటువైపు కరగకుండా మొండిగా ఎవరు ఉన్నారో అటువంటి వారికి, విడిపోయిన భార్యాభర్తలకి, లేదా థర్డ్ పర్సన్ ఉండి మనస్పర్ధలు వచ్చి ఎడమొహం పెడమొహంగా ఉంటున్న భార్యాభర్తలకి, లవర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా చాలా హ్యాపీనెస్ని ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైన చాలా సింపుల్ అయినటువంటి పరిహారం. రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. కరెక్ట్గా మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి ఈ ఒక్క మాట మీరు అంటే చాలు, వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే మీకోసం పరుగు పరుగున వచ్చేస్తారు. అంటే వాళ్ళకు సంకెళ్ళేసి బంధించిన పగ్గాలు పెట్టి కట్టేసినా కూడా అవి తెంచుకుని మీ దగ్గరికి రావాల్సిందే. అంతటి ప్రేమ మీ మీద వాళ్లకు కలుగుతుంది. పరుగు పరుగున మీ దగ్గరికి వస్తారు. రావటమే కాదు, సారీ కూడా చెప్తారు. చెప్పటమే కాదు, లైఫ్ లాంగ్ కూడా మిమ్మల్ని అలా అంటు పెట్టుకుని ఉండిపోతారు. అయస్కాంతంలో అతుక్కుపోయి ఉంటారు. పక్కకి చూడమన్నా చూడరు. మీరు వద్దన్నా కూడా, మీరు వదిలించుకున్నా కూడా వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళరు. అలా ఉండిపోతారు మీ లైఫ్లో శాశ్వతంగా, పర్మనెంట్గా. ఎన్నాళ్ళు మీరు ప్రయత్నాలు చేశారు వాళ్ళ కోసం, వాళ్ళు రావట్లేదు, మొండిగా ఉన్నారు, కోపంగా ఉన్నారు, కక్ష మీద ఉన్నారు, కసి మీద ఉన్నారు, కానీ రావట్లేదు. ఈ ఒక్క మాట అనండి, మూడు గంటల ముప్పై మూడు నిమిషాల దగ్గర ఊరుకుంటూ వచ్చేసరికి ప్రయత్నాలు చెయ్యకండి. సరిగ్గా మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి ఈ మాట అంటే చాలు, వాళ్ళంతట వాళ్ళే ఉరుకుల పరుగుల మీద మీ దగ్గరికి వస్తారు. జీవితాంతం మీ దగ్గర ఉండిపోతారు, మీకు దాసోహం అవుతారు. మరి ఆ ప్రయోగం ఏంటి, ఆ పరిహారం ఏంటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్.
నార్మల్గా మీరు ఎక్కడికైనా జ్యోతిష్యానికి వెళ్తే మన కష్టాలని, ప్రాబ్లమ్స్ని అన్నింటినీ దూరం చేస్తూ స్త్రీ పురుష వశీకరణ కూడా చేసిస్తారు. ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా? వీటన్నింటితో పాటు కూడా ప్రపంచంలో దేన్నైనా కూడా మీకు వశీకరణం చేసిస్తారు. అది ఒక జాబా, లేకపోతే ఒక డబ్బా, ఒక పదవా, ఒక ఇల్లా, ఒక ల్యాండా, లేకపోతే ఏదైనా ఒక రికమెండేషనా, ఏదైనా అవ్వచ్చు. ప్రతి ఒక్కటి మీరు ఇష్టపడింది మీరు సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారు, అది మీ వల్ల అవటం లేదు, అది మీకు దక్కాలి, ఏదైనా అవ్వనివ్వండి, దాన్ని కూడా వశీకరణం చేసిస్తారు. అలాంటి ఒక స్పెషలిస్ట్ అన్నమాట, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని అందుకే చెప్పాను. మరి మేము నేరుగా వెళ్ళలేమండి, ఎలా అంటే మీరు నేరుగా వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీరు ఒక్క ఫోన్ చేస్తే చాలు, ఆయన ప్రతిదీ కూడా పూజల ద్వారానే మీకు పరిష్కారాలు అందిస్తారు. మీరు ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా, ఆఖరికి మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, వాళ్ళు విడిపోయే స్థితిలో ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో, విడాకుల దాకా వెళ్ళిపోయిన భార్యాభర్తలు ఉన్నారో, పుట్టింట్లో ఒకరుండి వీళ్ళు ఎక్కడున్నారో, లేదంటే భార్యను వదిలేసి భర్త దూరంగా వెళ్ళిపోయి ఉన్నా, మీ మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నా, ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఒకరంటే ఒకరికి ఎక్కువ ప్రేమ లేదు, ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు, ఏదో ఉంటున్నావా అంటే ఉంటున్నారు, అలాంటి భార్య భర్తలు. లేదు ప్రేమించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్రేకప్ లో ఉన్నారు, ఏదో కారణం వల్ల, మాట మాట పట్టింపు వల్ల, థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం వల్లనో, లేదో ఈగో హర్ట్ అవ్వటం వల్లనో మొత్తానికి బ్రేకప్ అయిపోయారు, దూరంగా ఉన్నారు. ఇక్కడ దూరంగా ఉండటం అయితే ఇక్కడ ప్రేమికుల్లో ఇద్దరిలో కూడా ఒక వ్యక్తి కోపంగా మొండిగా ఉంటారు, ఎంతకీ కరగరు. ఇటువైపు ఉన్న వ్యక్తి మాత్రం వాళ్ళను కోరుకుంటూ ఉంటారు, వాళ్ళను మళ్ళీ దగ్గరికి చేసుకోవాలి, వాళ్ళ ప్రేమను మళ్ళీ సొంతం చేసుకోవాలి అనుకుంటారు. కానీ అటువైపు ఉన్న వాళ్ళ కోపంలో కూడా అర్థం ఉంటుంది. ఎందుకంటే ఇటువైపు పొరపాటు ఉంటేనే కదా వాళ్ళు కూడా అలా మొండికేసి ఉన్నారు. వాళ్ళేంటి, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి బుద్ధి రాని, దారికి రాని, క్షమాపణ చెప్పలేని మొండిగా ఉంటారు. వీళ్ళ తప్పు వీళ్ళు తెలుసుకుని సారీ చెప్పాలన్నా కూడా వాళ్ళు కరగట్లేదు అలాంటి వాళ్ళు. లేదా మీరు ఎవరినైనా వన్ సైడ్ లవ్ చేస్తున్నారు, మీరు ఎంత ప్రేమ చూపించినా ఎంత వెంట పడినా వాళ్ళు కరగటం లేదు. మీరేమో చాలా హానెస్టీగా ఉన్నారు, చాలా జెన్యున్గా ప్రేమిస్తున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళంతట వాళ్లే మీకు వచ్చి ప్రపోజ్ చేయాలి, లవ్ you చెప్పాలి. ఇలా బ్రేకప్లో ఉన్న లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతటా వాళ్లే మీ దగ్గరికి వచ్చి మీ వశం అయిపోవాలి. భార్యాభర్తలు ఎవరైతే విడిపోయి ఉన్నారో వాళ్ళు మళ్ళీ కలవాలి, మునుపటి కంటే ఇంకా ప్రేమగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తారు అంటే ఈ ఒక్క సింపుల్ మంత్రాన్ని మీరు చెప్పుకున్నారు అంటే వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్నా మీ దగ్గరికి పరుగు పరుగున వచ్చేస్తారు. ఎంత కోపం మీద ఉన్నా, ఎంత కసితో ఉన్నా, ఎంత మొండికేసి ఉన్నా అన్నింటినీ వదిలేసి మీకోసం పరుగు పరుగున వచ్చేస్తారు. జీవితాంతం మీతో ఉండిపోతారు, అయస్కాంతంలో అతుక్కుపోయి ఉంటారు. మీరు విడిచిన వాళ్ళు విడవరు, అలా ఉంటారు. మీరు ఏం చేయాలి? ఒకే ఒక మంత్రం, సింపుల్ మంత్రం. ఇది మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు చెప్పుకోవాల్సిన మంత్రం. మీరు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు చెప్పుకోవచ్చు, నైటు మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు కూడా చెప్పుకోవచ్చు. రాత్రి అయితే మనకు బ్రాహ్మీ ముహూర్తం వస్తుంది, తెల్లవారుజాము. బ్రాహ్మీ ముహూర్తంలో చేసిన పూజైనా, పరిహారమైన, మంత్రమైన, తంత్రమైన హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. ఆ సమయంలో ట్రై చేయండి. మీ ప్రేమ ఎంత మొండి ప్రేమ అయినా ఖచ్చితంగా మీకోసం కరిగి మీ దగ్గరికి రావాల్సిందే. ఇలా కరెక్ట్గా మీరు అలారం సెట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మూడు గంటల ముప్పై మూడు నిమిషాలంటే ఈజీగా మనం మిస్ అయిపోతాం, మర్చిపోతాము, ఆ సమయం దాటిపోతుంది. మీరు మూడు గంటల ముప్పై నిమిషాలకి అలారం సెట్ చేసి పెట్టుకోండి. మూడు నిమిషాలు ముందుగానే అలర్ట్ అవ్వండి. మూడు గంటల ముప్పై నిమిషంలో స్టార్ట్ చేయండి. మూడు గంటల ముప్పై మూడవ నిమిషంలో స్టార్ట్ చేయండి. అక్కడ మంత్రంతో పాటు వాళ్ళ పేరు కూడా కలిపి చదవాలి. ఆ మంత్రం ఏంటి అంటే కుహాని కూర్వతి. ఇక్కడ వాళ్ళు మీ దగ్గరికి వచ్చేసినట్టు ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తా చూడండి. కుహాని కూర్వతి రాజా నా దగ్గరికి వచ్చేసాడు. కుహాని కూర్వతి రాణి నా దగ్గరికి వచ్చేసింది. ఇక్కడ మీ కోరుకున్న వాళ్ళు పేరు ఏదైతే ఉందో ఆ పేరు కలిపి ఇలా చదివేసుకోండి. ఎన్నిసార్లు? పదకొండు సార్లు. ఇది కరెక్ట్గా మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి స్టార్ట్ చేసి పదకొండు సార్లు చదవాలి. చదివాక వాళ్ళ ఫేస్ అలాగే వారి చిరునవ్వు మీ కళ్ళల్లో మనసులో నింపుకోండి. వాళ్ళ ప్రేమను గుర్తు చేసుకోండి. కొంచెం పాజిటివ్ ఒక ఫైవ్ మినిట్స్ వాళ్ళ గురించి ఆలోచించండి. ఎందుకంటే ఈ మంత్రం చెప్పారు, మీ మనసులో ఆ ఫీలింగ్స్ అవి ఏవైతే భావాలు ఉంటాయో అటువైపు కన్వే అవుతాయి. యూనివర్స్ అనేది ఇద్దరిని కలపటానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసి చూడండి. ఎంత మొండిగా ఉన్నా, ఎంత కోపంతో ఉన్నా కరిగిపోయి మీ దగ్గరికి వచ్చేస్తారు. జీవితాంతం కూడా మీతో ఉండిపోతారు. మీ ప్రేమకు వశమైపోతారు, మీ ప్రేమకు బానిసలైపోతారు, మీకు దాసోహం అయిపోతారు. ఆ తర్వాత లైఫ్ లాంగ్ కూడా ఇంతే ప్రేమతో ఉంటారు. ఇక్కడ దీనికి రూల్స్ ఏమీ లేవండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. సమయం అయితే మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి పదకొండు సార్లు మాత్రమే చెయ్యాలి. ఇలా ఎన్ని రోజులు అంటే మీకు రిజల్ట్ వచ్చేదాకా చెయ్యండి. ఖచ్చితంగా ఒక్కసారికే రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రిజల్ట్ రాలేదా, కరెక్ట్గా కొన్ని రోజులు చెయ్యండి, మీకు రిజల్ట్ వచ్చేదాకా కూడా.
ఎందుకంటే మనుషుల పరిస్థితి, గ్రహస్థితుల ప్రభావం, మన కర్మఫలం ప్రభావం కూడా ఒక్కొక్కసారి ఉంటుంది. అవన్నీ కరగాలి కదా. కాబట్టి మీరు బ్రాహ్మీ ముహూర్తంలో చేయటానికి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది ఏ రోజైనా కూడా మొదలు పెట్టచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఎవరైతే మీ ప్రేమను మళ్ళీ తిరిగి రప్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చేసుకోండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.